ఎస్, నిజంగానే షాక్ ఇచ్చినట్టయింది చీనీ రైతులకు. ఎందుకంటే ఈరోజు మార్కెట్ ధరలు కనుక చూసినట్టయితే అనంతపురంకి సంబంధించి షాక్ ఇచ్చినట్టుగానే ఉంది. ఈరోజు చీనీకాయలు ఎక్కువ రావడమో లేదంటే ఢిల్లీలో ధరలు తగ్గడం అనేదో విషయం ఏమైనప్పటికీ కూడా మొత్తానికైతే ఈరోజు మనకి మార్కెట్ ధరలు స్టార్టింగ్ చాలా తక్కువగానే వెళ్ళాయి. తర్వాత టాప్ రేట్ వరకు అయితే కొద్దిగా గత వారంకి ఈక్వల్గా అయితే వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక విషయానికి వస్తే ఈరోజు గత వారం కంటే అత్యధికంగా కాయలు అనేది రావడం జరిగింది. మొత్తం చీనీకాయలు 900 టన్నులు రావడం అనేది ఈరోజు మార్కెట్కి జరిగిందనమాట. అందులో కలర్ కాయ వచ్చేసి 14,000 స్టార్ట్ అయ్యి కాయను బట్టి 17,000 వరకు రేట్ అనేది జరగడం అయింది. ఇక పచ్చికాయ విషయానికి వస్తే 15,000లో స్టార్ట్ అయ్యి 23 వరకు టాప్ రేటుగా పోవడం అయితే జరిగింది. మనకైతే తెలిసిన సమాచారం ప్రకారం 24 కూడా వేశారన్నారు. అయితే అది ఒకటి రెండు లాట్లకైతే బహుశా వేసి ఉండొచ్చు. మ్యాక్సిమం అయితే 23,000 వరకు టాప్ రేట్ అనేది జరగడం జరిగింది. వీటన్నిటికీ కారణం ఏమంటే మహారాష్ట్ర కాయ కూడా ఎక్కువగా వెళ్తుందంట ఢిల్లీకి. అందుకని చెప్పేసి రేట్ అనేది పెరగకపోవడం అనేది మనకి ఇక్కడ గమనించాల్సిన విషయము. తర్వాత మార్కెట్ కూడా కాయలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి రేటు కూడా కొంచెం డౌన్ అయింది అని నాకు అనిపిస్తుంది గత వారంతో పోలిస్తే. ఈరోజు సోమవారం కాబట్టి నిన్న పీకింటారు. ఎందుకంటే నిన్న మార్కెట్ ఉండదు కాబట్టి శనివారం పీకిండ్రు చాలామంది, ఈరోజు పీకింటారు. ఇవన్నీ ఎందుకు ఇంత ఎక్కువగా వస్తున్నాయి అని నేను ఆలోచన చేస్తే ఎక్కువ శాతం నీళ్ళు అనేది చాలామందికి తక్కువగా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల నీళ్ళు తక్కువ ఉండడం వల్ల అందరూ త్వరపడుతుంటారు. ఇంకొక నెల పోతే నీళ్ళు మళ్ళీ చాలవు, చాలా ఇబ్బందులు పడతారు. అప్పుడు కాయ అనేది సింక్ అయిపోవడము, అవుట్ అండ్ ఫెయిల్ కావడం ఇలా ఉంటుంది కాబట్టి అందరూ తొందరగా పీకేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అందుకే మార్కెట్ కాయలు ఎక్కువ వస్తున్నాయి, రేటు కూడా తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం చూడాలి ఈ రేటింగ్ ఎప్పుడు వస్తుందో ఏమో. Thank you for watching.